అమ్మ ఋణం — ఎప్పటికీ తీర్చలేని లెక్క. రచన ముఫ్తీ సుహైబ్ ఉస్మానీ ఖాసిమీ దామత్ బర్కాతుహుం. ఒక విప్లవాత్మక ఆరంభం, కుమారునికి ఒక అసాధారణ ఆలోచన. ఎప్పుడైనా కళ్ళు మూసుకొని ఆలోచించు. నీకు ఒక తలుపు దొరికిందని, అది ఎప్పుడూ తెరిచి ఉంటుందని. ఏదైనా అడగకముందే ఇచ్చేస్తుంది. ఎప్పుడూ ఫిర్యాదు చేయదు. ఆ తలుపు అమ్మ తలుపు తప్ప మరొకటి కాదు. ఈ లోకంలో దేవుని కరుణకు ప్రత్యక్ష రూపం ఏదైనా ఉంటే అది అమ్మ. మట్టిలో పుట్టి దేవదూతలను మించిన ఓ పవిత్రమైన స్త్రీ అమ్మ. అమ్మ తాను కాలిపోతూ మనల్ని వెలుగులో ఉంచే దీపం. అమ్మ అనేది తానే ఆకలితో వేదన పడుతూ నీకు అన్నం పెట్టే వ్యక్తి. రాత్రంతా మేల్కొని నీవు ప్రశాంతంగా నిద్రపోవడానికి కాపలాగా ఉండే వ్యక్తి. తన కన్నీళ్లను దాచుకుని నీ కన్నీళ్లను తుడిచే వ్యక్తి. కానీ విచారకరమైన విషయం ఏమిటంటే, పిల్లలు పెద్దయిన తర్వాత అమ్మను పాత ఆలోచన స్త్రీ అని, సాధారణ స్త్రీ అని, ఈ కాలానికి నివసించేందుకు ఆమె అన్ఫిట్ అని చెప్పడం మొదలు పెడతారు. నిన్ను మనిషి చేసేందుకు తన్నే మట్టిలో కలిపేసుకున్న అమ్మను నువ్వు నిజంగా మట్టిగా చూడటం మొదలు పెడతావు. ఇది ఒక కథనా లేదా గుండెను పీడించే నిజమా? ఒక కుమారుడు చదువు మరియు ఎదుగుదలతో చివరి మెట్టికి చేరుకున్నాడు. నాన్న మరణం తర్వాత అమ్మ తన రక్త మాంసాలతో పెంచి పెద్ద చేసింది. కానీ వివాహమైన తర్వాత భార్యకి అమ్మ సాదా సీదా జీవనం, మడతలు, మెల్లగా మాట్లాడడం అన్నీ భారంగా అనిపించాయి. చివరికి కుమారుడు అన్నాడు, అమ్మా, నువ్వు చేసింది నేను అన్నీ తిరిగి ఇస్తాను, వడ్డీతో సహా. ఒక లెక్క కడితే చాలు. ఆ తర్వాత మనం వేర్వేరుగా సుఖంగా ఉంటాం. మరి అమ్మ చెప్పిన ఆ లెక్క? అమ్మ అంది, కుమారుడా, లెక్క పొడుగుంది, కొన్ని రోజులు ఇవ్వు, చేస్తాను. ఆ రాత్రి అమ్మ నీళ్ల గిన్నెను నింపి కుమారుని మంచం పక్కన చల్లి పెట్టింది. కుమారుడు ఒక్కో వైపు తడుస్తూ నిద్రపోలేక అడిగాడు, అమ్మ, నిద్ర చెడగొట్టేశావు, ఏమి చేస్తున్నావు? అమ్మ కన్నీళ్లతో అంది, కుమారుడా, ఇది ఒక్క రాత్రే, కానీ నువ్వు చిన్నప్పుడు మంచం తడిపేసిన ప్రతిసారి నేను ఎన్నో రాత్రులు నీ పక్కనే మేల్కొని ఉండేదాన్ని. నువ్వు ఈ ఒక్క రాత్రే సహించలేకపోయావు. మరి నీవు నన్ను జీవితాంతం లెక్క చెప్పమంటావా? బిడ్డ, కుమారుడు అన్నాడు, అమ్మా, అమ్మ రుణం ఎప్పటికీ తీర్చలేవు. దాన్ని ప్రేమతోనే తీర్చాలి. కానీ దాన్ని వ్యాపారం లాగా చూసేవాళ్ళు ఎప్పటికీ ఖాళీ చేతులుగానే ఉంటారు. ఖురాన్ వెలుగులో అమ్మ స్థానం. నీ ప్రభువు ఆజ్ఞ ఇచ్చాడు, నువ్వు అతడిని మాత్రమే పూజించు మరియు తల్లిదండ్రులకు మంచి చేయి. బనీ ఇస్రాయిల్ ఆయత్ నంబర్ 23. ప్రవక్త సల్లల్లాహు అలైహి వసల్లం ఇలా సెలవిచ్చారు, అమ్మ కాళ్ల కింద స్వర్గం ఉంది. సునన్ అబీ దావూద్. ఇది ఒక కవిత లేదా వాక్యం కాదు, ఇది స్వర్గానికి తాళం. జ్ఞానం ఒక ముత్యం. ఒక పెద్దలు అన్నారు, అమ్మను ప్రేమించేవాడు అల్లాహ్ కరుణను పొందుతాడు. అమ్మను నిర్లక్ష్యం చేసేవాడు తన అదృష్టపు దీపాన్ని తానే ఆర్పేసుకుంటాడు. అమ్మ మనస్సు మీద వర్షం కురిపించే మేఘం. అమ్మ ప్రార్థనలు మౌనంగా నిలిచే తస్బీ లాంటివి, కానీ అవి సింహాసనాన్ని కదిలిస్తాయి. అమ్మ ఒడిలోని నీడలో ప్రపంచపు వేడి కూడా స్వాంతన ఇస్తుంది. అమ్మ స్పర్శ, అమ్మ మాట, అమ్మ నిశ్శబ్దం, వీటన్నిటినీ మాటలతో కాదు, కన్నీళ్లతో అర్థం చేసుకోవాలి. ఇది విమర్శ కాదు, భావోద్వేగాల పునరుద్ధరణ. ఇది ఎవరినీ సిగ్గుపడేలా చేయడానికి కాదు, కానీ మేల్కొలిపేందుకే. ఇది ఒక అద్దం. అందులో అమ్మ ముఖాన్ని చూడటానికి ఇబ్బందిగా భావించే ప్రతి కుమారుడు తనను తానే చూడాలి. చివరి సందేశం, హృదయాన్ని కదిలించే కన్నీరు. నీ అదృష్టం బాగుంటే, నీ అమ్మ బ్రతికే ఉంటే అది మొత్తం ప్రపంచ సంపద కంటే గొప్పది. అమ్మ ఒక దీపం. ఆమె మరణిస్తే ఆమె సమాధి వెలుగుతుంది. ఆమె బ్రతికి ఉంటే నీ జీవితం వెలుగుతో నిండుతుంది. అమ్మ రుణం నిజంగా తీర్చేది నువ్వు ఆమె కోసం బ్రతికినప్పుడే, ఆమె కోసం చావడానికి సిద్ధమైనప్పుడే. నీకు ఒక అభ్యర్థన.
నీ అమ్మ బ్రతికే ఉంటే ఆమెను కౌగలించుకో. ఆమె చేతులు ముద్దాడి ఆమెకు ప్రార్థన చేయి. ఆమెకు సత్కర్మలు చేయి. ఆమె నీతో కోపంగా ఉంటే ఆమె వద్ద క్షమాపణ అడుగు. నీ అహంకారం పగిలిపోయినా సరే. ఆమె ఈ లోకం వదిలి వెళ్ళిపోయి ఉంటే ఆమె సమాధి దగ్గరికి వెళ్ళి చెప్పు, అమ్మా, నీ వద్ద క్షమాపణ కోరడానికి వచ్చాను, అల్లాను ప్రార్థించడానికి వచ్చాను. నీవు ఎక్కడ ఉన్నా నిన్ను ఆయన కరుణ కప్పి ఉండాలని. హృదయాన్ని తాకే సందేశం. అమ్మ ఏదో ఒక బంధం కాదు. అమ్మ అనేది భూమిపైకి దిగిన దేవుని ప్రేమ. అమ్మ చేసే సేవ స్వర్గానికి తలుపు. అమ్మ సంతృప్తి మూసుకుపోయిన తలుపుల గళం. అమ్మ రుణం ఎప్పటికీ తీర్చలేము, కానీ ప్రేమతో ఆమెను గౌరవించడం ద్వారానే మనం స్వర్గానికి దగ్గరవుతాం.